రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కార్మిక ఉపాధి కల్పన మరియు గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలు లక్ష్మీనగర్ లేబర్ అడ్డపై దినసరి కూలీలకు అల్పాహారం, నిరుపేదలకు చీరలు మరియు బ్లాంకెట్స్ పంపిణీ చేసిన లయన్స్ ప్రతినిధులు. కార్యక్రమంలో పాల్గొన్న Lions district PDG Pramod Kumar Reddy, Ramagundam regional chairman Mallikarjun, ZC Rajender తదితరులు. లయన్స్ క్లబ్ సభ్యులుగా, మాజీ పార్లమెంట్ సభ్యులుగా రామగుండం ప్రాంతానికి ఎనలేని సేవలందించిన వివేక్ వెంకటస్వామి.
ఈరోజు మన గౌరవ కార్మిక మరియు ఉపాధి కల్పన గనుల శాఖ మంత్రి అయినటువంటి మన రామగుండం లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం సభ్యులు లయన్ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి 68వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఆయన జన్మదిన కార్యక్రమాలను పెద్ద ఎత్తున ఇక్కడ చేపట్టడం జరిగింది. దానికి నాందిగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఉచిత అల్పాహారము, అదేవిధంగా పేద మహిళలకు చీరలు, అదేవిధంగా పేదలకు బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాము. లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండంను ఎంతో డెవలప్ చేస్తూ మొదటి నుంచి లైన్ మెంబర్గా ఈ ప్రాంతంలో లయన్స్ క్లబ్ బలపడటానికి, పేరు తెచ్చుకోవడానికి వారి సహకారం మరువలేనిది. అదేవిధంగా ఆ లైన్ మెంబర్లందరినీ కూడా ఎంతో ప్రోత్సహిస్తూ లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలు ఎప్పుడు చేస్తూ ఉండాలని చెప్పని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన ఒక ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఇప్పుడు మంత్రిగా పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ పేద ప్రజల అభ్యున్నతే తన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు ఇటువంటి జన్మదినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పని, అదేవిధంగా రానున్న కాలంలో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని చెప్పని ఆశిస్తా ఉన్నాము. మీకు ఒకటే చెప్తా ఉన్నాము, ఈరోజు ఒక లైన్ మెంబర్గానే కాదు, రాజకీయ నాయకునిగా కూడా ఆ కుటుంబంలో ఈ రోజు వరకు ఎటువంటి అవినీతి మచ్చ లేని పేద ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి డాక్టర్ వివేక్ గారు. వారి తండ్రి ఆశయాలను పుణికిపుచ్చుకుని వారి తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారికి మరొకసారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు భవిష్యత్తులో మరిన్ని జన్మదినోత్సవాలు అదేవిధంగా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మరొకసారి కోరుకుంటూ వారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.